నమస్తే, welcome to J L T V seven news. Telangana రాష్ట్ర కురుమ సంఘం ఆదేశాల మేరకు ఉప్పల్ నియోజకవర్గం పరిసర ప్రాంతాల్లోని కురుమల సభ్యత్వ కార్యక్రమాలు సంఘం పెద్దలు స్వీకారం చుట్టారు. సోమవారం ఉదయం ఉప్పల్లోని శ్రీ వీరప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో జీహెచ్ఎంసీ పరిధిలో గల పది డివిజన్లు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులతో సమావేశం జరిగింది. telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు గొరిగే రమేష్ కురుమ, రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్ కురుమ, ఉప్పల్ నియోజకవర్గం కురుమ సంఘం అధ్యక్షుడు రేవు కిష్టయ్య కురుమ, ప్రధాన కార్యదర్శి చౌదరిపల్లి పర్వతాలు కురుమ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా నేతలు ప్రసంగిస్తూ మరింత అభివృద్ధికి పాటుపడుతూ రాష్ట్రంలోని ఉప్పల్ నియోజకవర్గం కురుమ సంఘం మరింత బలోపేతం చేయడానికి తమ వంతు కృషి చేయాల్సి ఉంటుందని ఆ సందర్భంగా పెద్దలు అనేక విషయాలు వెల్లడించారు. అలాగే ఏప్రిల్ మూడున తేదీన రవీంద్ర భారతిలో అధికారికంగా జరగనున్న దొడ్డి కొమరయ్య కురుమ తొంభై ఎనిమిదవ జయంతి మహోత్సవ వేడుకలు కూడా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. telangana రాష్ట్ర కురుమ సంఘం ఆదేశాల మేరకు ఈరోజు జీహెచ్ఎంసీలోని పది డివిజన్లలోని కురుమల సభ్యత్వం కార్యక్రమాలు ఆయా నేతలు ప్రారంభించారు.
అదేవిధంగా మన కులానికి సంబంధించి ఏదైతే ఎన్నికలు ఉన్నాయో అవన్నీ కూడా సాఫీగా జరిగేటట్టు చూసుకోవాలి. ఇప్పుడిప్పుడే మన కులానికి జాగృత కలిగి ఈ రోజున పొలిటికల్ లీడర్లు అందరూ కూడా మన కులాన్ని గుర్తుపట్టి స్పెషల్ గా కురుమ అనే మాటను మనం పలికేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పల్స కాకుండా యునానిమస్ గానే ఎన్నుకునేటట్టు ప్రయత్నం చేయమని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై కుర్మా.
ఆ గ్రామాలను అన్నింటినీ మున్సిపాలిటీలుగా చే చేసి ఆ తర్వాత దీన్ని జిహెచ్ఎంసీలో కలిపారు. కలిపిన తర్వాత కూడా ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో గ్రామ కమిటీలు అవుతున్నాయి, తర్వాత ఈ డివిజన్ కమిటీలు ఉన్నాయి. వింటున్నావా? గ్రామ గ్రామ కమిటీలకు సంబంధం లేదు ఈ ఎలక్షన్. రామంతపూర్ గ్రామం కమిటీకి సంబంధం లేదు, ఉప్పల్ గ్రామ కమిటీకి సంబంధం లేదు, మల్లాపూర్ గ్రామ కమిటీకి సంబంధం లేదు, నాసారం గ్రామ కమిటీకి సంబంధం. ఈ గ్రామ కమిటీలకు ఏవైతే ఈ మున్సిపాలిటీ చేసి జిహెచ్ఎంసీలో కలిపిరో ఆ గ్రామ కమిటీలకు ఈ ఎలక్షన్ సంబంధం లేదు. తర్వాత రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా అయితే ఇప్పుడు కార్పొరేటర్లు కార్పొరేటర్లు ఉన్నారు, మన మనకు జిల్లాలకు సంబంధం లేదు. ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకు, వింటున్నారా? జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకు జిల్లాలతోటి సంబంధం ఉండదు. గ్రామ కమిటీలు ఈ ఈ ఈ ఎలక్షన్లల్లో పాల్గొనడానికి అర్హులు కారు. ఓన్లీ డివిజన్ డివిజన్ అధ్యక్షులే, డివిజన్ కమిటీలే, డివిజన్లు ఉన్న కులస్తులే ఈ ఎలక్షన్ల పాల్గొనాలి, మెంబర్షిప్లు తీసుకోవాలి.
కాబట్టి గ్రామ కమిటీలకు సంబంధం లేదు. జంగాన మీ రామంతాపురం ఊరు గ్రామ కమిటీకి సంబంధం ఉండదు. అవి ఏవైతే మీ డివిజన్లు ఉన్నాయో రామంతాపురం డివిజన్, ఆ డివిజన్ ప్రకారమే ఈ బుక్కుల మెంబర్షిప్ తీసుకోవాలి. ఆ బుక్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళే అందులో ఎలక్షన్ల డివిజన్ డివిజన్ కమిటీలలో ఎలక్షన్లు అవుతారు. పది డివిజన్లు ఉన్నాయి. మన ఉప్పల్ అసెంబ్లీ, మన ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పరిధిలో పది డివిజన్లు ఉన్నాయి. పది డివిజన్లకు పది మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఆ పది డివిజన్లలో ఎలక్ట్ అయిన కమిటీ మెంబర్లే మళ్ళీ ఏదైతే నియోజకవర్గం కమిటీ ఉందో దాంట్లో పాల్గొనడానికి అర్హులవుతారు. దాని తర్వాత జంట నగరాలు, ఆ తర్వాత రాష్ట్ర సంఘానికి పోటీ చేయడానికి అర్హులవుతారు. కాబట్టి జిహెచ్ఎంసీలో కలిపిన ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామ కమిటీలు ఈ ఎలక్షన్లకు సంబంధం లేదు. అర్థమైందా? జై హింద్, జై కుర్మా.
పెద్దలకు, ముందున్నటువంటి నా కుల బాంధవులందరికీ శరణార్థులు. ఇవాళ మనం ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్న సమావేశం ఏంటంటే, ఖచ్చితంగా మనము ఎంత ఉన్నామో అంత సభ్యత్వం ఏర్పాటు చేసుకోవాలనేది ఉన్నది. కానీ ఇది మనము ఓన్లీ ఎలక్షన్ల కోసమే ఏర్పాటు చేసుకున్నది. మనం జనరల్గా సాధారణ సభ్యత్వం అనేది పెట్టుకుంటే మనకి ఇవాళ రాష్ట్రంలో మనం ఎంతమంది ఉన్నామో ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు అని.